2 ఏండ్లకు ఒక్కసారి ఈ హెన్నా hair dye మేము చేసేట్టుగా రెడీ చేసినారంటే 2 ఏండ్లకు మీకు తెల్ల జుట్టే తెలియనే తెలీదుమా. హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అని అనుకుంటా నేను. ఈరోజు మనం హెన్నా hair dye చేస్తాము, చాలా బాగుంటుంది. ఈ హెన్నా hair dye ఎట్ట చేసేది చూస్తాం. హెన్నా hair dye చేసేదానికి ఫస్ట్ ఒక వస్తువు తీసుకుంటానమ్మా. ఇక్కడ చూడండి, మనం ఓమ ఆకు తీసుకున్నాము. ఈ ఓమ ఆకు వచ్చి ఇప్పుడు వచ్చేది మనకు వానాకాలం, జలుబు పట్టుకుంటే తలకాయ నొప్పి వస్తుంది. అదంతా లేకుండా ఉండేదానికి ఈ మరి ఓమ ఆకు చేర్చి మనం హెన్నా hair dye చేసినామంటే మనకు ఏమి జలుబు పట్టదు, తలకాయ నొప్పి రాదు, ఏం రాదుమా. ఇప్పుడు నేను ఇది తుంచి నేను దేంట్లో మిక్సీ జార్లో వేసుకుంటాను. చూడండి, మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనికి ఇంకొక వస్తువు వచ్చి మనం వచ్చి సంగు పువ్వుమా. సంగు పూలు కూడా వచ్చి మనకు హెన్నా hair డైకి చాలా బాగుంటుంది. ఇది కూడా మన జుట్టు బాగా నల్లగా ఉండేదానికి, 2 ఏండ్లు నల్లగా ఉండేదానికి ఇది ఒక వస్తువుమా. ఇంకొక ముఖ్యమైన వస్తువు నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది కూడా మన జుట్టు బాగా నల్లగా ఉండేదానికి బాగా యూస్ అవుతుంది, షైనింగ్ ఉంటుంది, పొడుగు ఉంటుంది మా, పొడుగు వస్తుంది మా బాగా. ఈ సంగు పుష్పం కూడా నేను పువ్వు కూడా నేను మిక్సీ జార్లో తీసుకుంటా. ఇంకొక ముఖ్యమైన వస్తువుని చెప్పినాను కదమ్మా, అది ఏం లేదమ్మా, మన బీరకాయ పైన ఉండే తొక్క. బీరకాయ తొక్క మన హెన్నా hair dye చేసేదానికి మన జుట్టుకి చాలా బాగుంటుంది. నలుపు అట్టనే 2 ఏళ్ళకి నిలిచి ఉండేదానికి బాగా హెల్ప్ చేసేది ఏదంటే మన బీరకాయ తొక్కదమ్మ, పైన ఉండే తొక్క. ఇది కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుంటాం. ఇవన్నీ వేసి ఇవంతా వేసేసి కొంచెం కొద్ది నీళ్ళు పోసి మనం మిక్సీ పట్టుకొని వచ్చి మీకు నేను చూపిస్తాను. మా హెన్నా hair dye చేసేదానికి ఇనుము బాండలు తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ వెలిగించలేదు. ఇప్పుడు మనం వచ్చి మిక్సీ పట్టినంత జ్యూస్ వచ్చి మనం ఇనుము బాండల్లో పోసుకుంటాను. మా ఇనుము బాండలోనే చేయండి, అప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, మనం మిక్సీ పట్టిందంతా ఫిల్టర్ చేసుకుంటాం మనం బాగా. మనకి చాలా బాగుంటుంది మాది. ఒక్కసారి చేస్తే చాలు మా, 2 ఏళ్ళకు మీరు నెమ్మదిగా హాయిగా హ్యాపీగా ఉండొచ్చును. అంత బాగుంటుంది మనకి ఈ హెన్నా hair dye. అన్నీ మనం న్యాచురల్ వస్తువులు పెట్టి, ఇంట్లో ఉండే వస్తువులే పెట్టి చేస్తుండమ్మా. ఇప్పుడు చూడండి, మనం ఫిల్టర్ చేసుకునేసినాము. దీంట్లో మనం వచ్చి ఇప్పుడు ఒక్కొక్క వస్తువుగా వేస్తాను నేను, మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనం వచ్చి స్టవ్ వెలిగించుకుంటామ్మా. స్టవ్ వెలిగించుకునేసిన ఇది కొంచెం హీట్ అవని మీకు సిమ్లో పెట్టుకోండి. ఇక్కడ చూడండి మా, మనం హెన్నా పొడి తీసుకున్నాము. హెన్నా పొడి వచ్చి 2 టీ స్పూన్ తీసుకుంటానమ్మా.
ఉసిరికాయ పొడి వచ్చి 1 టీ స్పూన్ తీసుకుంటానమ్మా. ఉసిరికాయ పొడి 1 టీ స్పూన్. హెన్నా పొడి తీసుకోండాము. మన జుట్టుకు హెన్నా పొడి చాలా బాగా నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది. జుట్టు బాగా పెరిగేదానికి కూడా మనకు హెన్నా పొడి యూస్ అవుతుంది మనకు. ఇది చూసినారంటే ఉసిరికాయ పొడి. ఉసిరికాయ కూడా మన జుట్టుకు చాలా మంచిది మా. బాగా జుట్టు వచ్చి నల్లగా ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది. మనకు పొడుగు వచ్చేదానికి అన్నిటికీ కూడా మన ఉసిరికాయ వచ్చి చాలా మంచిది, బాగా మనకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇంకొకటి వచ్చి భృంగరాజుమా. భృంగరాజు పొడిని 1 స్పూన్ తీసుకుంటాను నేను. భృంగరాజు పొడి కూడా 1 స్పూన్ తీసుకున్నాను. భృంగరాజు పొడి కూడా వచ్చి మనకు వచ్చి చాలా బాగా యూస్ అవుతుంది మా. అది కూడా వేసి మనం బాగా కలిపేస్తాము. సిమ్లో చేయండి, మనకి అప్పుడుదా మంచి రిజల్ట్ బాగా దొరుకుతుంది. భృంగరాజ్ పొడి అంటే మనకు పేరులోనే రాజు ఉండొచ్చు చూస్తారా, మన జుట్టుకు వచ్చి చాలా బాగా యూస్ అవుతుంది మా. ఇది చూడండి, ఇప్పుడే మనకి ఎంత థిక్నెస్ దొరుకుతా ఉంది. ఇండిగో పొడి 2 టీ స్పూన్ తీసుకుంటాం మా. చూడండి, ఇది వేసి మనం బాగా కలపాలమ్మా. ఇప్పుడే మనకి ఎంత థిక్గా దొరికింది, ఎంత నల్లగా అయిపోయింది చూస్తారా. మా అన్నబేది వేస్తాము, అది ఒక కాల్ స్పూన్ చాలు మా, చాలు. ఇది ఒక కాల్ స్పూన్ వేసేసిన. చూడండి, మనకు ఇప్పుడు అన్నీ చేరి మొత్తంగా మంచి హెన్నా hair dye మనకు దొరికిండది. ఈ మాదిరిగా మీరు చేయండి, మేము చేసేట్టుగానే మీరు చేసి పెట్టుకున్నారంటే మీరు 2 ఏళ్ళకి వేరే ఏం చేయాల్సిన పనే లేదుమా, చాలా బాగుంటుంది మీకు. ఇప్పుడు చూడండి, మనకు ఎట్ట దొరికిండదు చూస్తారా, మంచి ఎంత నల్లగా దొరికిండొచ్చండి, ఎంత థిక్గా ఉండొచ్చు చూస్తారా, చాలా బాగుంటుంది మా. ఒక్కొక్కరికి హెన్నా hair dye పెడితే జలుబు పడుతుంది అంటారు, తలకాయ నొప్పి వస్తుంది అంటారు. అయితే ఈ మాదిరిగా చేసి మీరు పెట్టుకున్నారంటే మన ఉడక అన్నీ ఉడుకుగానే చేస్తుండే వల్ల మనకు జలుబు పట్టదు, తలకాయ నొప్పి రాదు. అదే మాదిరిగా బ్రౌన్గా ఉంటుంది అంటారు కదా, ఆ బ్రౌన్ అంతా ఉండదు. ఈ మాదిరిగా మనం చేసుకున్నామంటే నల్లతనం అట్టనే నిలిచి ఉంటుంది మా, చాలా బాగుంటుంది. మనకి ఎంత థిక్నెస్గా ఎట్ట దొరికి ఉండదు చూస్తారా హెన్నా hair dye. ఇదే మాదిరిగా మీరు రెడీ చేయండి. అన్ని వస్తువులు కరెక్ట్గా వేసి ఇదే మరి రెడీ చేసుకోండి మా. ఇవంతా మనకు ఆయుర్వేద అంగిట్లో ఈ పొడులంతా దొరుకుతుంది. ఇంట్లో మనకు బీరకాయ అంతా మన ఇంట్లోనే ఉండేది ఇదమ్మా. బీరకాయ, శంగు పువ్వు అవంతా మనకు దొరికే వస్తువులుదా మనకు. చూడండి, మనకు ఎంత థిక్ అయిపోయింది చూస్తారా.
ఎంత నల్లగా వేరే అయిపోయింది చూస్తారా, ఎంత నల్లగా బాగా థిక్ అయిపోయింది మా మనకు. చూడండి మా, మనం స్టవ్ ఆర్పేస్తాం మనం. మనకు బాగా హెన్నా hair dye ready అయిపోయింది. ఇది కొంచెం ఆరని మా, ఆరినాక ఎట్ట యూజ్ చేసేది అనేసి మీకు నేను చెప్తాను నేను. మా హెన్నా hair dye మనకు బాగా ఆరిపోయింది. ఇది అప్లై చేసే ముందుగా మనం టీ డికాషన్ వచ్చి రెడీ చేస్తుంటాను. ఇది ఆరే లోపలే టీ డికాషన్ రెడీ చేసి షాంపూ వేసి కలిపి పెట్టుండాను మా. ఇదిదామా మైల్డ్ షాంపూ. మనకు వచ్చి కెమికల్ అంతా తగ్గిపోతుంది. ఈ మాదిరి ఏదన్నా ఒకటి చేసి పెట్టుకోండి. టీ డికాషను, బియ్యం కడిగిన నీళ్ళు, గంజి నీళ్ళు, మీ దగ్గర ఏముండదో అది పెట్టి మీరు రెడీ చేసుకోండి. ఈ మాదిరిగా షాంపూ వచ్చి మనం రెడీ చేసుకొని మైల్డ్ షాంపూ రెడీ చేసి బాగా స్నానం చేసి జుట్టులో వచ్చి ఆయిల్ ఏమి ఉండకూడదు, బాగా వాష్ చేసుకొని వచ్చేయండి. దానికి అవతల మనం హెన్నా hair dye రెడీ చేసి ఉంటాం కదా, దీన్ని వచ్చి మనం అప్లై చేయాలా. ఇది చూడండి మనకు ఎట్ట దొరికి ఉండదు అనేసి. ఇక్కడ చూడండి మనకి ఎట్ట దొరికి ఉండదు చూస్తారా, ఎంత నల్లగా ఎట్ట ఉండదు చూస్తారా, చాలా బాగుండదు మా. ఇది ఎత్తి ఎంటుకల్లో వచ్చి ఫుల్గానే పూసుకోండి. తెల్ల ఎంటుకలకి ఆడాడ ఉండే తెల్ల ఎంటుకలకి ఫస్ట్ పూసేయండి. దానికి అవతల ఫుల్ జుట్టుకును పూసేయండి. ఫుల్గా పూసి అట్టనే ఒక గంట సేపు అట్టనే పెట్టేయండి మా. పెట్టేసినారంటే ఒక గంట సేపు నాన్నాక ఒట్టి నీళ్ళు పోసి బాగా వాష్ చేసుకోవాలమ్మా. ఒట్టి నీళ్ళు పోసి వాష్ చేసుకొని అట్టనే 3 రోజులకు గమ్మున వదిలేయండి. ఏం చేయపాకండి, షాంపూ వేసుకోపాకండి, నూనె పెట్టుకోపాకండి, ఏం పెట్టపాకండి. 3 రోజుల తర్వాత తిరిగి వచ్చి మీరు ఇదే మాదిరిగా hair dye ఆయిల్ మీరు ఏదైనా రెడీ చేస్తున్నారంటే మీ ఇంట్లో మా వీడియో చూసి మీరు ఏదైనా రెడీ చేస్తున్నారంటే అది పెట్టుకోండి. లేదంటే మీ దగ్గర ఏం hair dye ఆయిల్ ఉండదో అది వచ్చి బాగా జుట్టుకు పెట్టేసి బాగా ఒక గంట సేపు దాన్ని నానబెట్టేసి మళ్ళీ తిరిగి ఇదే మరి మైల్డ్ షాంపూ రెడీ చేసి ఉంటాం కదా, ఇదే మాదిరిగా ఆ మైల్డ్ షాంపూ వేసి బాగా ఎంటుకలు వచ్చి బాగా వాష్ చేసుకోండి చేయండి. సో అప్పుడే చూడండి మీకు బాగా డిఫరెంట్ తెలుస్తుంది. 2 ఏళ్ళకు ఒకసారి ఈ హెన్నా hair dye చేస్తే చాలుమా, మీ జుట్టు బాగా నల్లగా బాగుంటుంది. 2 ఏళ్ళకి అట్టనే బాగుంటుంది మా. ఇదే మరి మేము చెప్పినట్టుగా మీరు రెడీ చేసుకోండి, మీ జుట్టు బాగుంటుంది. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోపాకండి. ఓకే, thank you మా.